హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకు వంటల్లోకి వాడుకునే బిర్యానీస్లోకి, అలాగే వెజ్ కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి వాడుకునే కసూరి మేతి మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందుగా మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక 5-6 మెంతికూర కట్టలను తీసుకోవాలి. చిన్నగా ఉండే మెంతికూర ఆకును తీసుకోవాలి. ఆకు కొంచెం దలసరిగా ఉంటుంది, అలాంటి మెంతికూరను తీసుకోవాలి. కాడలు లేకుండా మెంతికూరను మొత్తం తీసేసుకున్న తర్వాత ఇలా తీసేసుకుని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. వెడల్పుగా ఉండి బేసిన్లో వేసుకుని క్లీన్ చేసుకున్నట్లయితే మురికంతా పోతుంది. అలాగే ఇప్పుడు దానిలో మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసుకుని ఐస్ ముక్కలు వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఐస్ ముక్కలు వేసిన తర్వాత ఒక అరగంట కానీ గంట సేపు అలానే ఉంచేయాలి. గంట తర్వాత ఐస్ అంతా కరిగిపోయింది. గంట తర్వాత ఐస్ వాటర్లోనే ఉంటుంది. ఇలా వేయటం వల్ల గ్రీన్ కలర్లోనే ఉంటుంది ఆకు అనేది. ఇప్పుడు ఒక సిల్లులు ఉన్న గిన్నె తీసుకుని దానిలోకి వేసేసుకుందాం. ఆకంతా వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. అదే తక్కువ ఆకు అయితే కనుక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు ఒక అరగంట సేపు. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని దానిపైన వేసేసుకుందాం ఈ ఆకంతా. మనకి కలర్ మట్టుకి గ్రీన్ కలర్లోనే ఉంటుంది, కలర్ ఏమాత్రం తగ్గదు. చూడండి, తడంతా ఇలా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచినట్లయితే తడి లేకుండా ఉంటుంది, తేమంతా ఆరిపోతుంది అన్నమాట. ఒక వన్ డే మట్టుకి అలా ఉంచేసేయాలి. ఎండలో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లోనే అలానే ఉంచేసేయాలి. చూడండి, ఈ క్లాత్ వాటర్ అంతా పీల్చేసుకుంది కదా, కాటన్ శారీ కానీ బెడ్షీట్ కానీ తీసుకోవాలి. ఆ తడేమి లేకుండా ఇప్పుడు వేరే క్లాత్ మీదకి మార్చుకోవాలి. బెడ్షీట్ మీద వేసినట్లయితే కనుక తడి త్వరగా చెమ్మంతా త్వరగా లాగేసుకుంటుంది. కాటన్ శారీస్ అయినా లాగేసుకుంటాయి. చూడండి, విధంగా వేసేసి వన్ డే ఉంచేసేయాలి. అలానే రూమ్లో పక్కన వేసేసి ఉంచేసినట్లయితే సరిపోతుంది. చూడండి, మొత్తం తేమంతా ఆరిపోయింది. చూడండి, కలర్ కూడా అసలు ఏమాత్రం మారలేదు. మనం మామూలుగా కడిగి ఆరబెడితే కనుక ఆకంతా ముడుచుకుపోయినట్టు అయిపోతుంది కదా, దీన్ని అలా ఉండదు. ఇది మనం ఐస్ వేసిన గురించి. ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ కానీ లేదా ఒక నాన్స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకుని ఆకంతా వేసేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని చూడండి, ఈ విధంగా ఆకుని వేయించినట్లు చేయాలన్నమాట, డ్రై రోస్ట్ లాగా. ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఇలా వేయించినట్లయితే మనకి క్రిస్పీగా అయిపోతుంది. ఆకు క్రిస్పీగా అవ్వాలి. చూడండి, ఈ విధంగా అయిపోవాలి. మనం ఒక బాటిల్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎన్ని నెలలైనా ఉంటుంది. చూడండి, ఇలా నలిగిపోవాలన్నమాట మన చేతిలో నలిపినట్లయితే కనుక. ఏ కర్రీస్లోకైనా వేసుకోవడానికి బాగుంటుంది. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.